ఖమ్మం జిల్లాలో మున్నేరు ముంపుకు గురైన బాధితులకు సహాయాన్ని అందించేందుకు బీఆర్ఎస్ పార్టీ నడుంబిగించింది. మున్నేరు పరివాహకంగా ఉన్న 6,000 మంది ముంపు బాధిత కుటుంబాలకు నిత్యావసర సరుకుల పంపిణీకి శ్రీకారం చుట్టింది. మరోవైపు సిద్దిపేట నుంచి ఎమ్మెల్యే హరీష్ రావు, మాజీ మంత్రి పువ్వాడ అజయ్ ఔదార్యంతో మున్నేరు ప్రజలకు సరుకులు పంపిణీ జరుగుతోంది. రాజకీయాలకు అతీతంగా ప్రజలకు అండగా ఉంటామంటున్న రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర మరియు పువ్వాడ అజయ్తో మా ప్రతినిధి Ravikiran face to face.
Munneru పరివాహకం ఉన్నటువంటి ప్రాంత ప్రజలు కన్నీరు మున్నీరు అవుతున్నారు. వాళ్ళకి సరైన నిత్యావసర సరుకులు కూడా అందట్లేదని ఆవేదన చెందుతున్నారు. ఈ సమయంలో బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా నిత్యావసర సరుకులు పంపిణీకి ప్రారంభించింది. ఇప్పటికే పెద్ద ఎత్తున వెహికల్స్లో అన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన కిట్లన్నీ కూడా నిత్యావసర సరుకులు కిట్లు అందజేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఎంపీ వద్దిరాజు గారు ఉన్నారు. సార్, ఈ ఎంతవరకు ఇస్తున్నారు, ఎంతమందికి ఇవ్వచ్చు సార్?
ఈ విపత్తు జరిగిన దగ్గర నుంచి డే 1 నుంచి బీఆర్ఎస్ పార్టీ ముందుండి ప్రప్రథమంగా స్టార్ట్ చేసింది బీఆర్ఎస్ పార్టీయే. కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు ఖమ్మం నియోజకవర్గంలో, పక్కన ఉన్నటువంటి పాలేరు నియోజకవర్గంలో ఉపేందర్ రెడ్డి గారు, ఇవన్నీ కూడా దగ్గరుండి వాళ్ళని ఆదుకోవడమే కాకుండా వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇక్కడ నుంచి అందుబాటులో ఉండి చేయడం జరిగింది. దాని తర్వాత ఇవన్నీ చూడడానికి నెక్స్ట్ డే హైదరాబాద్ నుంచి కేసీఆర్ గారు సూచన మేరకు ఆరోగ్య శాఖ మంత్రి మాజీ హరీష్ రావు గారు మరియు వైద్య ఆరోగ్య శాఖ ఆయన చేసింది కాబట్టి ప్రజల కష్టం అంటే ఏందో తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చి దాదాపు 15 మంది ఎమ్మెల్యేలు, శాసనసభ సభ్యులు జగదీష్ రెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, అజయ్ గారు, మేము అందరం ఉండి నామా నాగేశ్వరరావు గారితో సహా అందరం, వెంకటవీరయ్య గారితో సహా అందరూ ఉండి ప్రతి డివిజన్ తిరిగి ఒక్కొక్క ఇల్లును క్షుణ్ణంగా చూడడం జరిగింది. చూసిన తర్వాత అందరి మనసు బాధపడి కకావికలంగా ఉన్నటువంటి ఖమ్మంను ఆదుకోవాలనే దృక్పథంతో వెంటనే ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ జరుగుతున్న ఏ మాత్రం కూడా చర్యలు చేపట్టలేదు ప్రభుత్వం, ఫెయిల్యూర్ అయిపోయింది. ఆ రోజుకు గతంలో కూడా విపత్తులు జరిగినాయి. ఆ విపత్తులకు మేము మొన్నటి నుంచి చెప్తున్నాం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భద్రాచలంలో ఒక హెలికాప్టర్, హైదరాబాద్ ఇక్కడ ఖమ్మంలో ఒక హెలికాప్టర్ పెట్టి ప్రజలను ఆదుకున్నారు. రోజు బీఆర్ఎస్ పార్టీని తలుచుకుంటున్నారు. ఇవన్నీ ఇక్కడి నుంచి పోయిన తర్వాత హరీష్ రావు గారు అక్కడి నుంచి సిద్దిపేట నియోజకవర్గం నుంచి తన కాన్స్టిట్యున్సీ నుంచి చాలా వరకు బియ్యము, కిట్లు అన్నీ చేసి పంపించారు. ఇంకా కొన్ని యాడ్ చేసుకొని ఎవరికి వాళ్ళు ఉపేందర్ రెడ్డి గారు, అజయ్ గారు ఇంకా వాటిని యాడ్ చేసుకొని కిట్లు తయారు చేయడం జరిగింది. ఇప్పుడు అందరికీ అందజేయడం జరుగుతుంది. డే 1 నుంచి ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. ఇక్కడ ఏదో మేము సాయం చేయడానికి వస్తే దాన్ని రాజకీయ కోణంలో చూసేసి దాన్ని ఇంకా దాడి చేయడం జరుగుతుంది. దాడులు చేయడం, హత్యా ప్రయత్నాల్లాగా రాళ్ళేసి కొట్టడం, ఇవన్నీ కూడా మంచి సాంప్రదాయం కాదు, పద్ధతి కాదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ముందు కూడా ఏం జరగాలని అన్నీ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటుంది.
అజయ్ గారు, మీరు చెప్పండి, అంటే సాధారణంగా విపత్తులు వచ్చిన టైంలో చాలా వరకు ప్రభుత్వం హెల్ప్ చేయాలి. గత ప్రభుత్వ హయాంలో మీరు కూడా విపత్తు వచ్చిన టైంలో అన్నీ మీరే అయి అక్కడ వాళ్ళ సహాయం అందించారు. ఇప్పుడు ఎట్లుంది సార్ పరిస్థితి?
అంటే ప్రభుత్వం రెస్క్యూ అండ్ రిహాబిలిటేషన్ అనేది ప్రభుత్వం యొక్క బాధ్యతే మెయిన్గా. సరే, మనం ప్రభుత్వ బాధ్యతతో పాటుగా పార్టీలకి అలాగే మిగతా స్వచ్ఛంద సంస్థలకు కానివ్వండి, లేకపోతే ప్రజాస్వామ్యవాదులకి ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాల్సిన బాధ్యత. సో మేము ఇప్పుడు ప్రభుత్వంలో లేకపోయినా, అధికారంలో లేకపోయినా కూడా ఒక పార్టీగా మా బాధ్యత, మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజలకి స్వాంతన ఇమ్మీడియట్ రిలీఫ్ కల్పించడం కోసం మేము ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే కార్యక్రమం. అట్లనే మా పార్టీ నుంచి కూడా ప్రజలకి అందాల్సిన సాయం అందే విధంగా కూడా మేము ముందుకు పోతూ ఉన్నాం. వరద వచ్చిన రోజు ప్రజలు ఇళ్లలోకి వెళ్ళకముందే మేము బురదలో తిరిగినాం. ఇళ్లలోకి వెళ్తున్న సమయంలో వాళ్ళకి ధైర్యం చెప్పినాం. ఆ తర్వాత నుంచి మాకు సాధ్యమైనంత వరకు మా చేత ఏ రకంగా సహాయం అవుతుందో ఆ రకంగా వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు అన్నీ తడిసిపోయి ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా అందజేస్తూ ఉన్నాం. సో ఇప్పటి వరకు చాలా మట్టుకి మా పార్టీ తరఫు నుంచి రవిచంద్ర గారు కానీ లేకపోతే మేము కానీ చేసినవి వెళ్ళినాయి. ఇప్పుడు సిద్దిపేట నుంచి హరీష్ రావు గారు ఖమ్మం మరియు పాలేరు నియోజకవర్గాలకు పంపించిన సరుకులు ఏవైతున్నాయో వాటన్నింటినీ కిట్ల రూపంలో తయారు చేశాం. సో అటువైపు ఇటువైపు ఎన్ని డివిజన్లు అయినా అన్ని డివిజన్లు మరి ప్రజలకి అందరికి కూడా అందజేయటానికి బయలుదేరుతూ ఉన్నాయి.
అంటే మున్నేరు ముంపు ప్రజలు తేరుకునే వరకు కూడా సహాయ చర్యలు చేస్తారా సార్? మీరు కూడా
చేయాల్సిన బాధ్యత ఉంది కదా, అందరి మీద ఉంది. పొలిటికల్ పార్టీలుగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల గురించి ప్రజలు సోయ తెలిసిన పార్టీ కాబట్టి చివరి వరకు వాళ్ళకి అందరికీ స్వాంతన లభించే వరకు కూడా పార్టీగా మేము అండగా ఉంటాం, ప్రజలకు అండగా ఉంటాం.
ఎంతమందికి ఇస్తున్నారు సార్ ప్రస్తుతం?
అంటే ఇప్పుడు ఖమ్మము పాలేరు రెండు వైపులా జరిగింది కాబట్టి రెండు వైపులకు పంపుతున్నాము. కిట్స్ తయారైనవి. నాకు తెలిసి బహుశా అటువైపు ఇటువైపు కలిపి ఒక 6000 మంది ఇళ్ళకి సహాయం అందే విధంగా తయారు చేసాం ఈరోజు.
ఈరోజు ఇంకోటి.
ఇది మొత్తం మీద పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇటు పాలేరు కావచ్చు, ఖమ్మం కావచ్చు, కాన్స్టిట్యూన్సీలకు సంబంధించిన ప్రజలకు నిత్యావసర సరుకులు అయితే అందజేస్తున్నామని చెప్తారు. మున్నేరు ముంపు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తేరుకునే వరకు కూడా సహాయ చర్యలు తాము కూడా అందిస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం కనపడుతుంది. ఇది ఇక్కడ గణేష్ కిరణ్, ఖమ్మం నుండి.